మహేశ్వర నియోజకవర్గం Congress party I T social media team రాజీనామా కార్యక్రమంలో పాల్గొన్నారు. I T cell incharge Pannala Krishna Reddy, Maheshwara నియోజకవర్గ social media incharge Silveri Sambasiva team మూకుమ్మడిగా పదవులకు రాజీనామా చేస్తున్నట్లు మీడియాకు వివరించారు.
నేను Pannala Krishna Reddy, I T cell incharge, Maheshwaram constituency. ఇప్పటి వరకు నేను కాంగ్రెస్ పార్టీ కోసం ఓ I T cell incharge లాగా పనిచేశాను. నా మిత్రుల నా మిత్రులైన సోషల్ మీడియా ఇన్ఛార్జ్ సిల్వేరి సాంబశివతో అనే టీంతో నేను పనిచేశాను. ఈ రోజున ఆ పార్టీకి రాజీనామా చేద్దామని నిర్ణయించుకున్నాను. దానికి కారణము ఎందుకంటే నేను నా క్రియేట్ నా క్రియేషన్ అనేది సబితమ్మ. సబితమ్మనే నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన నన్ను సబితమ్మనే నన్ను ఐడెంటిఫై చేసి ఓ I T cell incharge లాగా కాన్స్టిట్యున్సీని మెయింటైన్ చేయని చెప్పడం జరిగింది. అమ్మ అమ్మ ఇచ్చిన ఏదైతే ఆ పోస్ట్ ఉన్నదో దానిని సద్వినియోగం చేసుకున్నాను. అమ్మ అడుగుజాడల్లోనే నడిచాను, అమ్మ కోసం పనిచేశాను. ఎందుకంటే అమ్మ వల్లనే అభివృద్ధి సాధ్యమని ఒక గట్టి ఒక కసితోటి బాగా గ్రౌండ్ లెవెల్ వరకు నా వరకైనా క్యాన్వాసింగ్ కావచ్చు, ఎలక్షన్ల టైంలో ఏదైతే ఉందో అవన్నీ నేను చేశాను. ఈ రోజున అమ్మ వెనకాలనే, అమ్మ క్రియేషన్ నేను కాబట్టి అమ్మ వెనకాలనే వెళ్ళి అమ్మతోటి సాధ్యమైనంత వరకు నా గ్రామ అభివృద్ధి కావచ్చు, నా మండల అభివృద్ధి కావచ్చు, నా జిల్లా అభివృద్ధి కావచ్చు, అమ్మతోటి సాధ్యమైనంత వరకు డెవలప్మెంటు చేస్తా చేయించుకోగలను, అమ్మ చేస్తుందని గట్టి నమ్మకము అమ్మ మీద నాకున్నది. కనుక నాకు ఈ పార్టీతోని అనేది నాకు సంబంధం లేదు. ఎందుకంటే సబితమ్మనే నా క్రియేషన్ కాబట్టి ఆమె అడుగుజాడలోనే నేను వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. ఇప్పటి వరకు నాతో పాటు పనిచేసిన నేను నేను కూడా చాలామంది కాంగ్రెస్ పెద్దలతో కూడా పనిచేసిన నాకు వాళ్ళందరూ సహకరించారు. దానికి నా నా చివరి ధన్యవాదాలు. ఫ్యూచర్లో అవకాశం వస్తే ఒకటి అమ్మతో పాటు మళ్ళీ మనం అందరము కలిసి పనిచేయాలని చెప్పి దేవుని ప్రార్థిస్తున్నాను. ఇంకా నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you to everyone.
నమస్కారం, నా పేరు సిల్వేరి సాంబశివ, కాంగ్రెస్ పార్టీ మహేశ్వర నియోజకవర్గం సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను. అమ్మగారి ఆశీర్వాదంతో ఒక హార్డ్ వర్క్ లాగా కాంగ్రెస్ పార్టీకి సేవ చేసి అమ్మగారి అడుగుజాడల్లోనే నడవాలని నిర్ణయించుకున్నాం. ముఖ్యంగా ఒక విషయం చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీలో మహిళలకు ప్రాధాన్యత లేదు అని సబితా ఇంద్రారెడ్డి గారికి ఏ విధంగా పొమ్మన లేక పొగబెట్టారో అదే నిదర్శనం. ఆ నిదర్శనాన్ని దృష్టిలో పెట్టుకొని నన్ను ఒక కాన్స్టిట్యున్సీగా ఇన్ఛార్జ్గా నియమించిన మా అమ్మ సబితా ఇంద్రారెడ్డి గారికి ముఖ్యంగా ధన్యవాదాలు. నేనేదైతే టీంను ఏర్పాటు చేసుకున్నానో నేడు అట్టి సోషల్ మీడియా టీంను నేడు రద్దు చేస్తున్నాను. దాంట్లో నాతో పాటు విచ్చేస్తున్న వారి దాంట్లో ముఖ్యంగా జిల్లా కూడా సోషల్ మీడియా ఇన్ఛార్జ్ దండు మహేందర్ గారు, మీర్పేట మహిళా సోషల్ మీడియా ప్రతినిధులు పద్మ గారు, రేణుకా గారు, విజయ్ గారు, అదేవిధంగా బడంపేట మున్సిపాలిటీకి వచ్చేసరికి నరేందర్ యాదవ్ గారు, తర్వాత మహేశ్వరం నియోజకవర్గం సోషల్ మీడియా మహేశ్వరం మండలం సోషల్ మీడియా ఇన్ఛార్జ్ బుక్క శ్రీధర్ గారు, జల్పల్లి మున్సిపాలిటీ అబ్బాస్ గారు, ఆర్కేపురం సరూర్ నగర్ డివిజన్లోని అందరినీ కూడా నేడు మేమంతా మూకుముడిగా కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పదవులకు రాజీనామా చేసి సబితమ్మ బాటలోనే నడవాలని నిర్ణయించుకున్నాం. తదుపరి కార్యాచరణ సబితమ్మ బాటలు నడిచి ఈ యొక్క సోషల్ మీడియాను సబితమ్మ కోసం స్వచ్ఛందంగా పనిచేస్తాం. ఎలాంటి పోస్టులు తీసుకోకుండా గౌరవ పెద్దలు పన్నాల కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మున్ముందు కూడా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు కాట్న పద్మశ్రీ గారు. మా సోషల్ మీడియాలో మేము ముందుకు రావడానికి కారణం మా అన్నయ్య సాంబశివుడు. ఆయన తేవడానికి కారణం మేము ఇంట్లో వచ్చినందుకు మా అమ్మ ఇంట్లో కూడా యాడ్ చేసుకోనికి రండి అని చెప్పిండ్రు. చెప్తే సర్లే అని ఇంకా ఇంట్లో ఉన్నందుకు మేము సబితమ్మతో పాటు మేము కూడా సోషల్ మీడియాలో చేరుకున్నాము. అమ్మ దయ వల్ల మేము ఇంత ఇంతవరకు వచ్చినాము. అమ్మ ఏ పార్టీ ఉన్నా సరే ఆమె కోసం మేము పోతాం. కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ ఆమె మీద అభిమానంతో మేము ఆమె ఇంట్లో పోతే అందులో పోతామని కోరుతున్నాం.